నమస్తే, నేను మీ సతీష్. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం గత కొద్ది రోజులుగా చూస్తూ ఉన్నాం. ఏదైతే బలం లేని కూటమి ప్రభుత్వానికి అభ్యర్థులే దొరకడం లేదు, మరి అయినా కూడా బలవంతంగా ఎవరినో ఒకళ్ళని నించోబెట్టాలని చూస్తున్నారు. కానీ ఈ ఎన్నికల్లో గెలుపు మాదే అంటూ మరి జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే కనుక బొత్స సత్యనారాయణని అభ్యర్థిగా ప్రకటించారో, మరి ఆ బొత్స పైన కూడా ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. Botsa మిడిల్ డ్రాప్ అనేటువంటి చర్చలు కూడా తెరపైకి వస్తున్నటువంటి క్రమంలో ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది, మరి ఒకవేళ ఇది నిజమైతే దానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఈ మధ్య రోజుల్లో చూస్తూ ఉన్నాం ఏదైతే స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించి అభ్యర్థిగా బొత్స సత్యనారాయణని ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు ఆయనే పోటీ నుంచి వైదొలుగుతున్నారు అన్నటువంటి కొన్ని ప్రచారాలు కూడా బయటకు వస్తున్నాయి. ఇందులో ఏ మేరకు వాస్తవం ఉండే అవకాశం?
మీకు అంటే మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పడానికి ముందు గతంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ మీకు చెప్పి తర్వాత మీ క్వశ్చన్కి సమాధానం చెప్తా. అంతకు ముందర అంటే గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎమ్మెల్యేల ద్వారా ఎన్నుకునే ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. మీకు గుర్తుండే ఉంటుంది. ఒక్కొక్క ఎమ్మెల్సీకి 23 మంది ఎమ్మెల్యేలు ఓటేయాలి. 23 మంది ఎమ్మెల్యేలు ఓటేస్తే ఒక ఎమ్మెల్సీ ఆ పార్టీకి వస్తుంది. తెలుగుదేశం పార్టీకి గెలిచింది 23 మంది ఎమ్మెల్యేలు. అంటే వాళ్ళకి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఒక ఎమ్మెల్సీ వాళ్ళకి రావాలి, తెలుగుదేశం వాళ్ళకి రావాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే నలుగురు ఎమ్మెల్యేలని అక్కడి నుంచి పీకేసి తన తన దుకాణంలో పెట్టుకున్నాడు. అంటే నేను మరీ సాధారణంగా అయితే అక్కడ నాలుగు పశువుల్ని కొని తన దీని దగ్గర పంచలో కట్టేసుకున్నాడు అనాలి. నేను కొంచెం గౌరవం ఇచ్చి తన దుకాణంలో పెట్టుకున్నాడని చెప్పా. నలుగురిని పెట్టుకుంటే ఏమవుతుంది, అక్కడ తగ్గిపోతుంది, ఆ ఎమ్మెల్సీ వాళ్ళకి రాకుండా పోతుంది అనేది జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడ వేసి క్యాండిడేట్ని పెట్టుకొని తనకొచ్చే ఎమ్మెల్సీ క్యాండిడేట్లే కాకుండా ఎక్స్ట్రా క్యాండిడేట్ని కూడా పెట్టేసి తెలుగుదేశానికి ఒక్క ఎమ్మెల్సీ కూడా రాకుండా చేద్దాము అనుకున్నాడు. మరి 23 మంది గెలిచిన పార్టీకి ఒక ఎమ్మెల్సీ రావాలి కదా, న్యాయబద్ధంగా నువ్వు వదిలేయాలి కదా, వదిలేసావా? వదిలేయలేదు కదా. అందులో నుంచి నలుగురిని పీక్కొని రాలేదన్నాడు. దేవుడు స్క్రిప్ట్ ఏం రాశాడు? అయ్యా నీకు 23 మంది గెలిచారు కదా, నీకు ఒక ఎమ్మెల్సీ రావాలి కదా, వాళ్ళు నీ దగ్గర నుంచి 4 పీక్కున్నారు కదా, అక్కడి నుంచి 4 పీకు నీకు ఇస్తానని చెప్పి అక్కడి నుంచి 4 ఓట్లు పీకి నలుగురు ఎమ్మెల్యేలని పీకి తెలుగుదేశానికి ఇచ్చాడు. దేవుడు స్క్రిప్ట్ అది. తెలుగుదేశం క్యాండిడేటు ఎమ్మెల్సీగా గెలిచారు. అంటే ఈ సంఘటన చూసిన తర్వాత మొత్తం అంతా ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. కాబట్టి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏమిటి, ఈ రోజున అంటే ఇప్పుడు చిత్తు చిత్తుగా ఓడిపోయి మొత్తం అసలు 11 మంది ఎమ్మెల్యేలతోటి ఒంటరిగా మిగిలిపోయిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెబుతున్న నీతులేంటి? నీతి వాక్యాలు, నీతి దండకాలు, నీతి శతకాలు చెప్తున్నాడు. ఇప్పుడు అన్నీ మొత్తం నీతులే. ఏంటి? మాకు స్థానిక సంస్థల్లో మాకు బలం ఉంది, మాకు మొత్తం 815 ఓట్లు ఉన్నాయి, తెలుగుదేశం ఎట్ట పోటీ చేస్తుంది, అట్ట పోటీ. అంతకుముందు నువ్వు ఎట్ట పోటీ చేసావు? ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలు ఎన్నుకునే ఎమ్మెల్సీ ఎన్నికలలో నువ్వు ఐదో క్యాండిడేట్ నువ్వెట్లా నిలబెట్టావు? న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా తెలుగుదేశానికి రావాల్సిన సీటు కదా, నువ్వెట్లా నిలబెట్టావు అని ఎవరు అడగరు, అందరూ మర్చిపోయారు అనుకుంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్. ఈ రోజున ఏమైంది అంటే ఆయనకి 815 మంది గెలిచారా, 1,00,000 మంది గెలిచారా కాదు సంబంధం లేదు ఇక్కడ. ఇక్కడ ఏంటి అంటే మొత్తం ఆ రోజున వైసీపీలో గెలిచిన వాళ్ళు ఎవరూ కూడా ఏ ప్రజాప్రతినిధి అంటే మున్సిపాలిటీల్లో కానీ గ్రామ పంచాయతీల్లో కానీ జెడ్పీటీసీలు ఎంపీటీసీలు ఎవరూ కూడా ఈ రోజున వైసీపీలో లేరు. వైసీపీలో జగన్మోహన్ రెడ్డి అక్రమ పాలనకి, అన్యాయమైన పాలనకి వాళ్ళందరూ ఎదురు తిరిగి గత అసెంబ్లీ ఎన్నికలలో, ఎన్నికల కన్నా ముందరే, అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందరే అందరూ కూడా తెలుగుదేశం మిత్రపక్షాలకి పనిచేశారు. అందుకనే తెలుగుదేశం మిత్రపక్షాలు ఇంతటి ఘన విజయాన్ని సాధించిన ఉత్తరాంధ్ర మొత్తం. బొత్స సత్యనారాయణ ఓడిపోయాడు చీపురుపల్లిలో, బొత్స సత్యనారాయణ భార్య విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తే అక్కడ ఆమె ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయింది? నీ ప్రజాప్రతినిధులు, నీ కౌన్సిలర్లు, నీ జడ్పీటీసీలు, నీ ఎంపీటీసీలు, నీ సర్పంచులు వీళ్ళందరూ ఉంటే తెలుగుదేశం ఎట్ట గెలుస్తుంది? నీకు డిపాజిట్లు ఎట్టపోతాయి? అంటే వాళ్ళెవ్వరూ కూడా నీకు పనిచేయలేదు, నీ పార్టీలో లేరు. ఇది ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్. ఇది ఈ ఎస్టాబ్లిష్ అయిపోయిన ఈ ఫ్యాక్ట్ని తిమ్మిని బమ్మిని చేసి మార్చి నువ్వు చెబుతాను అంటే ఇక్కడ వినటానికి ఎవరు సిద్ధంగా లేరు. ఈ రోజున ఏం చేశాడు బొత్స సత్యనారాయణ? చీపురుపల్లిలో ఓడిపోయాడు. ఓడిపోయి కరెక్ట్గా నెల రోజులు కూడా కాలేదు, మళ్ళీ తీసుకొచ్చి ఇంకో ఎలక్షన్లో పెట్టాడు. అతను చెబుతూనే ఉన్నాడు, అయ్యా నేను ఓడిపోతాను, నేను ఓడిపోతాను, నేను పోటీ చేయను అంటే, లేదు లేదు నేనున్నా కదా, నీకెందుకు నేను చేస్తాను, నువ్వు ఉత్త డబ్బులు పెట్టు చాలు, నీ దగ్గర పుష్కలంగా డబ్బులు ఉన్నాయి కదా, ఎప్పుడో 30-40 ఏళ్ళ నుంచి సారా కాంట్రాక్టులు చేసి సంపాదించిన పాపపు సొమ్ము చాలా ఉంది కదా, ఆ సొమ్ము పెట్టు, మిగిలిందంతా నేను మేనేజ్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. సరే ఇంకా ఏం చేస్తాడు, ఇంకా పాపం ఏం చేయలేక పెద్ద మనిషి ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఒప్పుకున్న తర్వాత మొన్న వెళ్ళి మాట్లాడేట, జగను జగను మరి వాళ్ళు ఎవరు అందరూ ఎవరు రావట్లేదు, అందరూ తెలుగుదేశంలో చేరిపోయారు ఆల్రెడీ, తెలుగుదేశం వైపే పనిచేస్తూ ఉన్నారు, అందుకనే నేను ఓడిపోయాను, నా భార్య ఓడిపోయింది, ఇప్పుడు మరి వాళ్ళు మనకు ఓట్లేసే పరిస్థితి లేదు అని చెబితే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు తెలుసా? అదేం లేదు, మనమే గెలుస్తాం, మనమే మొత్తం బలం మనకే ఉంది అని చెప్పాట. చెప్తే మరి పిలిచి ఒకసారి మాట్లాడండి, వాళ్ళందరినీ పిలిచి మాట్లాడండి అని చెప్పి అడిగేట బొత్స సత్యనారాయణ. ఓ పని చేయి, వాళ్ళందరినీ తీసుకొని రా, నేను మీటింగ్ పెడతాను అన్నట్ట. అంటే వాళ్ళందరినీ తీసుకురావటం జగన్మోహన్ రెడ్డికి చేత కాదు. వాళ్ళందరినీ బొత్స సత్యనారాయణ తెస్తే ఈయన భగవద్గీత చెప్తాట వాళ్ళకి. పాపం బొత్స సత్యనారాయణ 2 సార్లు ప్రయత్నం చేశాడు అట్లా, ఎవరు రాలా, ఎవరు ఒక విశాఖపట్నం కార్పొరేటర్లు కూడా ఎవరు రాలా. ఎవరో ఒక 10 మంది 20 మంది వస్తే ఒక మళ్ళీ అది సంఖ్య తెలిసిపోతుంది ప్రజలకి, అందుకని వాళ్ళ ఫ్యామిలీలతో రమ్మనని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఒక కార్పొరేటర్ ఉంటే ఆయన భార్య, తమ్ముడు, అల్లుడు అందరినీ కలిపి మొత్తం ఫ్యామిలీలు ఫ్యామిలీలు కూర్చోబెట్టాడు, హాల్ నిండాలని. కార్పొరేటర్లతోటి మొత్తం అంతా కూడా మొత్తం కుర్చీలన్నీ నిండేలాగా ప్లాన్ చేసుకొని మాట్లాడి పంపిస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళంగానే మొత్తం వాళ్ళు ఇదేంది ఈయన మాకొచ్చి ఇదంతా చెప్తాడేంటి అని చెప్పి వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ రావట్ల. ఇది అక్కడ జరుగుతున్న పరిస్థితి. బొత్స సత్యనారాయణ వెళ్ళి అందరినీ మాట్లాడి అందరినీ కన్విన్స్ చేసి వాళ్ళని తీసుకొని వస్తే ఈయన లెక్చర్ ఇస్తాడట. అంటే పార్టీ మొత్తం కూడా అసలు విశాఖపట్నంలోనే కాదు, మొత్తం ఉత్తరాంధ్రలో మొత్తం అసలు పార్టీ లేదు, పార్టీ మొత్తం గాయబ్. అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా దోపిడీలు చేసిన వాళ్ళందరూ ఈరోజు పరారీలో ఉన్నారు. ఎవ్వడూ కూడా అక్కడ ఉండట్లేదు, ఎవడూ పని చేయట్లేదు. ఈ పరిస్థితుల్లో ఉన్న ఆ పార్టీని మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మళ్ళీ ఎట్టైనా గెలిపించుకోవాలని కూడా లేదు. బొత్స సత్యనారాయణని ఎట్ట బ్లాక్మెయిల్ చేయాలా అని ఆలోచించి జగన్మోహన్ రెడ్డి ఆ బొత్స సత్యనారాయణకి టికెట్ ఇచ్చాడు. ఇప్పుడు అక్కడ కూర్చొని మొత్తం అందరూ మాకు 800 ఉన్నారు, మాకు 900 ఉన్నారు, మాకు 1000 మంది ఉన్నారు అంటే 1000 మంది ఉంటే నువ్వు మీటింగ్ పెడితే రావాలి కదా, వచ్చారా? రావట్లేదు కదా. ఎందుకు రావట్లేదు? నువ్వు గెలిపించుకున్నా, నేను గెలిపించుకున్నా అంటున్నావు కదా, మరి ఎందుకు రావట్లేదు? గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు ఎందుకు పనిచేయలేదు? ఇదే అక్కడ జరుగుతున్నది అక్కడ. అందుకనే ఇప్పుడు లేటెస్ట్ ఏంటి అంటే, మీరు కూడా ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తే కాబట్టి జర్నలిస్ట్గా మీరు కూడా కనుక్కోవచ్చు, బొత్స సత్యనారాయణ ఇప్పుడు ఎట్ ప్రజెంట్ అసలు పోటీ చేయకపోతే ఎట్లా ఉంటుంది? ఎందుకంటే ఓడిపోవడం అనేది ఖాయంగా కనపడుతున్నది. జగన్మోహన్ రెడ్డి బ్లాక్మెయిల్కి లొంగిపోయి నేను పోటీకి ఒప్పుకున్నాను. ఇప్పుడు రెండోసారి కూడా ఓడిపోతే, ఎమ్మెల్యేగా ఓడిపోయాను, ఎంపీగా నా భార్య ఓడిపోయింది, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా నేను ఓడిపోతే ఇంకా నేను ఏదన్నా విజయనగరంలో ఏదన్నా చెరువు ఉంటే అది చూసుకోవాలి అన్న ఉద్దేశంలోకి వచ్చి బొత్స సత్యనారాయణ పోటీ నుంచి విత్డ్రా చేసుకుందామని ఆలోచనలో ఉన్నాడు. అందుకని జగన్మోహన్ రెడ్డి మరి వైవి సుబ్బారెడ్డిని వాళ్ళని ఎవరినైనా నిలబెడతాడేమో చూడాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే 5 ఏళ్ల అరాచక పాలనకి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మొన్నటి ఎన్నికల్లో చవిచూసినటువంటి Botsa ఇప్పుడు మరి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పార్టీలో ఎవరు లేరు, మరి తనకి ఓటమి కళ్ళ ముందు కనిపిస్తుండటంతో తను ఏదైతే కనుక పోటీ నుంచి వైదొలగాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చినట్లుగా కూడా కనిపిస్తూ ఉందన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.